హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీతని. ఈరోజు నేను బ్యాచిలర్స్కి ఆమ్లెట్లు ఎలాగ వేయాలన్నది రాదు కాబట్టి నేను చూపిస్తున్నాను. ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ పెద్దదే కట్ చేసి చిన్న ముక్కలుగా పెట్టాను. అల్లం చిన్న చిన్న ముక్కలు, కొత్తిమీర కట్ చేసి చిన్నగా కట్ చేశాను. ఈ కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ తీసుకుని చిన్నగా కట్ చేసుకోవాలి. 2 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఒక గిన్నె తీసుకున్నాను, చిన్నది బవ్వలో. నేను 2 స్పూన్లు నర ఉల్లిపాయలు వేస్తానండి. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఆమ్లెట్లు ఎలాగ వేయాలా ఏంటి అని ఆలోచిస్తారు. ఇది మనకి ఎలాగ వేయాలన్నా చూపిస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత నేను లైట్గా కరివేపాకు వేసాను, కొత్తిమీర స్పూనుడు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు స్పూనుడు వేస్తున్నాను. అంటే స్పూన్ అంటే ఫుల్గా కాదు. నేను ఎందుకు అల్లం కూడా వేస్తున్నాను, లైట్గా అల్లం. నేను ఇంకా వేరే ఆమ్లెట్ కూడా వేస్తాను, అది కూడా ఎలాగ వేసుకోవాలో. ఇవి మనకి కరివేపాకు, కొత్తిమీర ఇవి ఇంట్లో లేనప్పుడు మనం ఇంకో ఆమ్లెట్ కూడా ఎలాగ వేసుకోవాలన్నది 2 ఆమ్లెట్ల కింద చూపిస్తాను నేను. కారం వేస్తున్నాను, స్పూనుడు కాదు, హాఫ్ స్పూనుడు. కొంచెం కారం లైట్గా ఎక్కువగా ఉంటే బాగుంటుందండి ఆమ్లెట్. పసుపు అర స్పూను, సాల్ట్ లైట్గా మనకు తగినంత. ఒక్క గుడ్డే వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఇది వాము జీలకర్ర కూడా వేస్తున్నానండి నేను. వాము వేస్తాను, జీలకర్ర. లైట్గా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే నేను వాటర్ వేస్తున్నానంటే మనకు కారం వేసినప్పుడు ఎగ్గ కొట్టేస్తారు. కొట్టినప్పుడు ఏంటంటే అది కారం ఉండొండలుగా వస్తుంది. చాలామంది ఆమ్లెట్లు వేస్తారు, ఉండొండల కింద మనకి వస్తుంది. అలా రాకోకుండా ఉండాలంటే మనం లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇది సెట్గా మీరు తెలుసుకోండి. నేను ఎగ్ కొడుతున్నాను, ఒక్క ఎగ్గే వేస్తున్నాను, ఎందుకంటే పెనం పొంగిపోయి కిందకి వచ్చేస్తుందండి, అలాగుంటుంది ఆమ్లెట్. అందుకని మనం పెనం పెడతాం కదా, దానికి సరిపడగా ఒక ఎగ్ చాలు, అంత బాగా వస్తుంది ఎగ్. అంత ఆమ్లెట్ పెద్దగా వస్తుంది, పెద్ద సైజులో వస్తుంది. అందుకనే ఒక ఎగ్గే వేస్తున్నాను. ఎక్కువ 2 ఎగ్లు వేసుకోవాలంటే చాలా పెద్ద పెనం కావాలి మనకి. అందుకని నేను పెద్దది పెట్టాను. ఇంకా డబల్ రెస్టారెంట్లో ఉంటే చూడు అలాంటివి పెట్టుకోవాలి. నేను చాలా పెద్దది ఇది మన ఇంట్లో వేసుకునే పెనం. పెనం వీటెక్కిన తర్వాత ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి, లైట్గాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆమ్లెట్ ఇలాగ వేసేసుకోవాలి. వేసి స్పూన్ ఎట్టి మనం ఇలాగ చూడండి ఈ విధంగా అనుకోవాలి.
మనం ఇది మన పెద్ద మంట ఉండగానే ఇలాగ వేసుకోవాలి. గమనించండి, ఇక్కడ నేను చెప్పేది పెద్ద మంట మీదే ఇలాగ వేసుకోవాలి. ఇప్పుడు మంట తగ్గించేయాలి. మంట తగ్గించి మన ప్లేట్ వేసేయాలి. జస్ట్ 2 మినిట్ చిన్న మంట మీద 2 మినిట్ తర్వాత ఉడికిన తర్వాత మనం ఒకసారి ప్లేట్ తీసి చూడాలి. ఇప్పుడు పెద్దది పెట్టేసుకోవాలి మంట మనం, ఎందుకంటే మనం ఇటువైపు తిరిగినప్పుడు మళ్ళీ పెద్ద మంట చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇప్పుడు పెట్టేసాను పెద్దది, అంటే నేను తిరిగేస్తాను ఆమ్లెట్, అందుకని మనం రెండు చిన్న మంట చేసుకోవాలి, పెద్ద మంట చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే అప్పుడు ఆమ్లెట్ చాలా టేస్టీగా వస్తుంది, చాలా మనకు ఉబ్బుతుంది, చక్కగాను బ్రెడ్ లాగా వస్తుంది. చూడండి, పెద్ద మంట మీద ఇలా తిరిగేసినప్పుడు పెద్ద మంట ఉండాలి. ఇప్పుడు పెద్ద మంట మీద ఉడుకుతుంది ఇది ఆమ్లెట్. మనం ముందుగా పెద్ద మంట మీద వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ఇటు అటు స్పూన్తో అనుకుని ఆమ్లెట్ తర్వాత మనం ప్లేట్ పెట్టినప్పుడు చిన్న మంట తగ్గించుకోవాలి. మళ్ళీ ఇటువైపు తిరిగినప్పుడు మళ్ళీ పెద్ద మంట చేసుకుని తిరిగేసుకోవాలి ఆమ్లెట్. చూడండి అయిపోయింది. మళ్ళీ వేరే ఆమ్లెట్ వేస్తున్నాను. మనకి ఇంట్లో అబ్బా కరివేపాకు లేదు కదా, కొత్తిమీర లేదు కదా, ఇవి లేవు కదా, అవి లేవు కదా అన్నప్పుడు మనం ఇలా కూడా చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నాను. 2 స్పూన్లు ఉల్లిపాయలు వేసాను. మొన్న అల్లం ముక్కలు వేసేసానండి. మనకి అల్లం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. జీలకర్ర లైట్గా వేస్తున్నాను. మనకి జీలకర్ర వేసుకోవాలి ఆమ్లెట్ ఇంట్లో ఆల్రెడీ జీలకర్ర అందరికి ఉంటుంది, జీలకర్ర వేసుకోవచ్చు. కారం లైట్గా బాగా చిన్న కొంచెమే కారం వేయకూడదు. మనకి చుక్క ఆమ్లెట్ టేస్ట్ రావాలంటే కొంచెం స్పూన్ వేయకూడదు, హాఫ్ స్పూను పసుపు, హాఫ్ స్పూను సాల్ట్ తగ్గించినా పర్వాలేదు. లైట్గా వాటర్ వేసుకోవాలి, లైట్గా, ఎక్కువ కాదు. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా ఆమ్లెట్ అటు ఇటు ఇటు అటు మొత్తం ఎలాగొస్తుందంటే అది కొడుకుడు పొట్టలేగా వస్తుంది ఆమ్లెట్. అందుకని లైట్గానే వేసుకోండి వాటరు. వేరే ఎగ్ కూడా కొడుతున్నాను నేను. పాపం చాలామంది బ్యాచిలర్స్ బాధపడతారు, కొంతమంది వేసుకుంటారు, కొంతమందికి రాదు కదా. అలాంటి వాళ్ళు నేర్చుకుంటారని నేను ఆమ్లెట్ వేసి చూపిస్తున్నాను. ఇలా గిలకట్టాలి, ఎక్కువ టైము గిలకట్టి గిలక కాదు, జస్ట్ 2 మినిట్ ఇలాగా ఇటు అటు, ఎక్కువ కలపకూడదు. మళ్ళీ అదే పెనం ఇప్పుడు ఒక ఆమ్లెట్ తీసాను కదా, దాంట్లో ఆయిల్ పోసి ఇదే రకంగా ఎక్కువ మంట పెట్టి ఆయిల్ వీటెక్కాలి.
ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నాను. చూడండి, ఒక్క గుడ్డైనా మనకి ఎంత పెద్దగా ఆమ్లెట్ వస్తుందో చూడండి, పొంగుతుంది చక్కగాను. ఎప్పుడైనా సరే ఆయిల్ వీటెక్కాలి, ఆయిల్ వీటెక్కోకుండా ఆమ్లెట్ వేయకూడదు. ఇప్పుడు ప్లేట్ పెట్టి మంట చిన్న చేశాను. జస్ట్ ఒక నిమిషం 2 నిమిషాల్లో మనం మళ్ళీ తీసేయాలి ప్లేటు. చూడండి ఎలాగా వచ్చిందో. మనం చూసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చింది. సరే, మంట పెద్ద చేస్తున్నాను, సరేనా? మళ్ళీ తిరగి వేయాలి. ఇప్పుడు ఇటువైపు తిప్పుకోవాలి. ఇది చూడండి, ఇలా వేసుకుంటే మంటలో మనకి బాగా మనకి పప్పులోను ఉత్త ఆమ్లెట్ కూడా తినొచ్చు. ఉత్త ఆమ్లెట్ ఎక్కువ మంది తింటారు. ఆమ్లెట్ తినొచ్చు, పప్పులో వేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు, ఏదైనా సరే మనకి ఆమ్లెట్ వేసుకుని తినొచ్చు ఇలాగా. చూడండి, చక్కగా మనకి కలర్ఫుల్గా చక్కగా వచ్చాయి. అంటే మనం పెనం మీద ఉన్నప్పుడు వీటి ఎక్కినప్పుడు బాగా ఉబ్బునట్టు వచ్చేస్తే మనం వెంటనే తినేస్తే ప్లేట్లో వేసేసుకుని తినేయాలి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చేసి చెప్పాలి కదా, టేస్ట్ చేస్తున్నాను. ఇటువైపు కూడా చూడండి కలరు అదే కలర్ వచ్చింది. అలా రావాలి. ఒకవైపు కలర్ బాగా వచ్చి గోల్డెన్ కలర్ వచ్చి వేరే వైపు తెల్లగా ఉండకూడదు. మనకి ఇటువైపు కూడా కలర్ సేమ్ కలర్ రావాలి. రెండు వైపులు కూడా కలర్ చూడండి, రెండు వైపులు ఒకే కలర్ వచ్చింది. ఇప్పుడు తింటున్నాను నేను. సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్. ఈ ఆమ్లెట్ కూడా తింటున్నాను నేను. సూపర్.